అందరికీ నమస్కారం. 2024 ఆగస్టు మాసం 14వ తేదీ బుధవారం రోజున కన్య రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ వారాహి తల్లి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చెయ్యబడును. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. కన్య రాశి వారు ప్రారంభించినటువంటి పనుల్లో ఏకాగ్రతగా పనిచేస్తారు. ముందు చూపుతో వ్యవహరిస్తే సమస్యలు తగ్గుముఖం పడును. మీ యొక్క రంగాలలో ఓర్పు, సహనం అవసరం. ఒక వ్యవహారంలో మీ యొక్క ఆలోచనలు అందరి ప్రశంసలు అందుకుంటాయి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండాలి. అవసరానికి తగిన సహాయం లభిస్తుంది. బంధుమిత్రులను కలుపుకుని పోతారు. ముఖ్యమైనటువంటి విషయాలలో ఆనందం తగ్గకుండా చూసుకోవాలి. వ్యాపారంలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కొన్ని సంఘటనలు సంతోషాన్ని ఏర్పరుస్తాయి. సమాజంలో పేరు కలిగినటువంటి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం భవిష్యత్తు లాభదాయకంగా ఉంటుంది. సోదరులతో వివాదాలను పరిష్కరించుకుంటారు. గృహంలో శుభ కార్యక్రమాల పరమైనటువంటి ఖర్చులు ఏర్పడడం, ముఖ్యమైనటువంటి వ్యవహారంలో విజయం సిద్ధిస్తుంది. వృత్తి వ్యాపారంలో ఒత్తిడిని అధిగమిస్తారు. లాభాలను అందుకుంటారు. దూర ప్రయాణ సూచన ఏర్పడడం, శ్రమ తగ్గుతుంది. మిత్రులతో వివాదాలు తొలగును. ఆరోగ్యపరంగా అప్రమత్తంగా వ్యవహరిస్తారు. ముఖ్యమైనటువంటి పనులు వాయిదా వేయటం చాలా మంచిది. ఉద్యోగాలలో చికాకులు తొలగును. శుభకాలమనే చెప్పవచ్చు. అదృష్ట ఫలసిద్ధి ఏర్పడుతుంది. నైపుణ్యాలను, అర్హతలను పెంచుకుంటూ వృత్తి ఉద్యోగాలలో విజయాన్ని సాధిస్తారు. భవిష్యత్తుకు అవసరమైనటువంటి ప్రణాళికలను రచిస్తారు. కీలక నిర్ణయాలలో ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. మీ వలన నలుగురికి మేలు చేకూరుతుంది. కోర్టు వ్యవహారాలు ఓ కొలిక్కి వస్తాయి. ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలు తొలగును. ముందు చూపుతో వ్యవహరిస్తారు. అనుకూల నిర్ణయాలు వెలువడిన మరువలేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. పెద్దలు మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు. ఒక కీలక విషయంలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులకు శుభకాలమనే చెప్పవచ్చు. ఒక శుభవార్త ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఏర్పడిన మీ యొక్క రంగాలలో శ్రద్ధగా పనిచేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతో విజయాన్ని సాధిస్తారు. శారీరక శ్రమ తగ్గుతుంది. వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. సంతోషకరమైనటువంటి ఒక శుభవార్తను వింటారు. ఆత్మీయులు మీ మీద ప్రేమాభిమానాలు కురిపిస్తారు. సానుకూల పరిస్థితులు ఏర్పడిన ధనలాభం సూచితం. వివాదాలు తొలగున మనోబలంతో సకాలంలో పనులు పూర్తి చేస్తారు.
అసలైనటువంటి విషయాలలో సానుకూల ఫలితాలు లభిస్తాయి. మిత్రుల సహకారంతో సమస్యలను అధిగమిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క ప్రతిభకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో గొప్ప విజయాలను అందుకుంటారు. అప్పులు పెరగకుండా చూసుకోవాలి. గౌరవం పెరుగుతుంది. నూతన వస్తులాభాలను అందుకుంటారు. చేపట్టిన పనులు వేగంగా పూర్తి చేస్తారు. కొన్ని వ్యవహారాలలో ఆప్తుల సలహాలు మేలు చేస్తాయి. పాత మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. వ్యాపారం, ఉద్యోగం సంతృప్తికరంగా సాగనం. దైవ చింతన ఏర్పడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన వ్యాపార ప్రారంభానికి శ్రీకారం చుడతారు. అవసరానికి ధనం లభిస్తుంది. దీర్ఘకాలిక రుణాలను తీర్చగలుగుతారు. ఉద్యోగాలలో స్థానచలనం ఏర్పడవచ్చు. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. సోదరి వర్గం వారితో సఖ్యత ఏర్పడుతుంది. ఉద్యోగాలలో మరింత ఆనందంగా పనిచేస్తారు. దైవ కార్యక్రమాలను నిర్వహిస్తారు. వృత్తి వ్యాపారంలో ధైర్యంగా నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి. చేపట్టిన పనుల్లో జాప్యం జరిగినా నిదానంగా పూర్తి చేస్తారు. నూతన గృహవాహన యోగాలు ఏర్పడడం శ్రేష్టమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. సంతృప్తికరమైనటువంటి ఫలితాలు ఏర్పడిన సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. గత అనుభవంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి. అదేవిధంగా కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించాలి. విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు ఏర్పడడం అనుకూల కాలమనే చెప్పవచ్చు. బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. ఉద్యోగాలలో అధికారుల ఆదరణ ఏర్పడుతుంది. కొన్ని విషయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకోవడం చాలా మంచిది. kanya rasi వారికి గణపతి ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.